హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరికీ తెలుసు, వ్యవసాయానికి సంబంధించిన అన్ని అంశాలను మన ఛానల్ ద్వారా అందిస్తున్నానండి. అలాంటిది ఇవాళ మీకు urad దాలు, మినపప్పును పండించే అత్యధిక రాష్ట్రాలు భారతదేశంలో ఏమున్నాయి అనేది ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకుంటారు. మనము ప్రధానంగా చూస్తే మినపప్పు అనేది ఇడ్లీలోను, గారెల్లోను, అలానే మనం అట్లలోనూ తింటాము. అలాంటిది దీన్ని ఇంగ్లీష్లో urad అంటారండి మినపప్పుని. మినపప్పును అత్యధికంగా పండించే రాష్ట్రాలు కనుక చూస్తే మొదటి స్థానంలో మధ్యప్రదేశ్ రాష్ట్రం ఉందండి. 5.61 లక్షల టన్నుల దిగుబడిని మధ్యప్రదేశ్ రాష్ట్రం అందిస్తుంది. 2 ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అండి. 4.87 లక్షల టన్నుల దిగుబడిని ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అందిస్తుంది. 3 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అండి. 3.81 లక్షల టన్నుల దిగుబడిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అందిస్తుంది. 4 తమిళనాడు 2.13 లక్షల టన్నుల దిగుబడిని తమిళనాడు రాష్ట్రం అందిస్తుంది. 5 rajasthan 1.49 లక్షల టన్నుల దిగుబడిని ఈ యొక్క rajasthan రాష్ట్రం అందిస్తుందండి. ఈ విధంగా మన భారతదేశంలోనే టాప్ 5 రాష్ట్రాలు అనేది మరొకసారి కనుక చూస్తే మొదటి స్థానంలో 1 Madhya Pradesh, 2 ఉత్తరప్రదేశ్, 3 ఆంధ్రప్రదేశ్, 4 తమిళనాడు, 5 rajasthan రాష్ట్రాలండి. ఇది ఫ్రెండ్స్, మీ అందరికీ మినపప్పు పండించే రాష్ట్రాల గురించి అర్థమైందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను friends. Thank you friends, please subscribe my channel. Thanks for watching everyone.